అయితే ఈ కూరలు వండేటప్పుడు ఒక చిన్న జాగ్రత్త ఏంటంటే, మనం సగానికి సగం కూర తినండి అంటున్నప్పుడు ఉప్పు కారం నూనె అలా బాగా ఫుల్గా వేసి పెట్టారంటే కడుపులో మంట అల్సర్లు వస్తాయి తప్ప మేలు జరగదమ్మా. అందుకే కూర ఎక్కువ తినే ప్రతి ఒక్కళ్ళు కూరలో ప్రధానంగా తగ్గించాల్సినవి రెండు, నూనె, ఉప్పు. ఎంత తగ్గించాలి? సగం తగ్గించాల్సిందే. ఒక స్పూను నూనె వేస్తుంటే అర స్పూనే. మేము చాలా తక్కువ వాడతాం సార్, నెలకి కిలోనే నూనె వేస్తాము అనే అవగాహన మీకుంటే నెలకి అర కిలోనే వాడాలని దృష్టిలో పెట్టుకోండి. నూనెల్లో ఏవి మంచివి కావో ఏవి మంచివో విచక్షణ అనేది మన కుటుంబాలన్నింటికి వచ్చింది. గానుగ నూనె వాడుతున్నామని చెప్తున్నారు. మంచిదా కాదా, ఏది చెడ్డది ఏది మంచిది అని షాప్కి వెళ్ళి ఇబ్బంది పడే కంటే గానుగ నూనె తెచ్చుకొని వాడుకోవటం మంచిదని మన వాళ్ళందరికీ మ్యాక్సిమం తెలిసిపోయింది. కొంచెం ప్రయత్నం చేస్తున్నారు. అయితే తెలియని కుటుంబాలు ఇంకా 90 ఉన్నాయి, అది వేరు. నూనె వాడిన ప్రతి సందర్భంలో గానుగ నూనె వాడుకోవాలి అనే అవగాహన రావడం మీకు మంచిదే. నేను ఒక చిన్న చెప్పాలనుకుంటున్నాను. ఏమిటది? మీరు ఏ నూనెన్నా వాడుకోండి అమ్మా, కానీ ఏదైనా సరే నూనె తక్కువ వాడటం మంచిదని దృష్టిలో పెట్టుకోండి. మీరు గానుగ నూనె వాడుతున్నారా, మిల్లు నూనె వాడుతున్నారా అనేది కంపారిటివ్లీ గానుగ నూనె బెటర్ అనే అంశాన్ని ప్రూవ్ చేస్తున్నప్పటికీ గానుగ నూనె కూడా తక్కువ వాడుకోవడం మంచిది అనేది దృష్టిలో పెట్టుకోండి. ఎంత తక్కువ నూనె వాడితే అంత ఆరోగ్యంగా ఉంటాం.